హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Kurchi Thatha అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు, ఎందుకంటే అంత ఫేమస్ అయ్యాడు కాబట్టి. కానీ తను కొద్ది రోజుల నుంచి కనిపించట్లేదు అని చెప్పి కొన్ని వార్తలు వస్తూనే ఉన్నాయి. నిజంగా అతను కనిపించట్లేదా, లేకపోతే ఎవరైనా కిడ్నాప్ చేశారా అనే దాని గురించి చాలా వార్తలు వస్తున్నాయి. చాలామంది కూడా దీని మీద స్పందించారు. అసలు ఏమైంది ఆయనకి, అసలు ఉన్నారా, ఇంట్లో ఉన్నారా లేదా అని చెప్పి మనం వాళ్ళ ఇంటికి కూడా వచ్చాము. ఇక్కడ మన దగ్గర వాళ్ళ అమ్మాయి ఉంది, ఒకసారి ఆమెతో మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్కారం అండి.
కుర్చీ తాత మీ నాన్నగారు?
అవునండి, మా నాన్నగారు.
అసలు ఏమైందండి? 2 రోజుల నుంచి ఆయన కనిపించట్లేదు, లేకపోతే కిడ్నాప్ అయ్యారు, ఇంకేదో అయిందని చెప్పి వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
2 రోజులు కాదండి, మొత్తం నిన్నటికి 8 రోజులు.
హ్మ్.
7 రోజులు మేము వెతికి వెతికి మాకు ఎక్కడ కనబడలేదు ఆయన.
హ్మ్.
ఎక్కడెక్కడ ఉంటారో అన్నీ చూసాము. మా చుట్టాల దగ్గరికి ఫోన్ చేసాము. లాస్ట్‌కు హాస్పిటల్‌లలో అన్నీ ఉస్మానియా, గాంధీ అక్కడ వెళ్ళి చెక్ చూసాం, లేరు. లేకపోతే ఇక మాకు ఎటు తోచక మన ఈ వైజాగ్ సత్యన్న గారు ఒక ఛానెల్‌కి తీసుకెళ్లారు.
హ్మ్.
ఆడికెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చామండి.
హ్మ్.
ఆ తర్వాత ఆ రోజు నైటే సత్యన్నకే ఫోనొచ్చింది.
ఎక్కడున్నారండి?
వరంగల్‌లో ఉన్నారని.
వరంగల్ ఎందుకు వెళ్ళారు? ఏమైనా పనుండి వెళ్ళారా లేకపోతే?
ఇక్కడ మా పార్క్ దగ్గర గొడవ జరిగింది. అక్కడ ఆయన డిస్టర్బ్ అయిపోయారు.
హ్మ్.
ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన ఎవరితో గొడవ తిట్టారు. కాకపోతే ఆయన తప్పుగా మాట్లాడారు. నేను కాదంటలేను కానీ అట్లా ఎవరితో గొడవ పడలేదు.
హ్మ్.
డిస్టర్బ్ అయ్యి వెళ్ళిపోయారు అట్లా.
హ్మ్. అంటే ఇది ఫస్ట్ టైమ్ అమ్మా, లేకపోతే ఇంతకు ముందు కూడా ఇలా జరగడం, ఎప్పుడైనా కోపంలో వెళ్ళిపోవడం కానివ్వండి, అలాంటివి ఏమైనా జరిగాయా?
అంటే తను పాపులర్ కాకముందు వెళ్ళేవారు.
హ్మ్.
ఎక్కడికి? వరంగల్‌కి. మాది ప్రాపర్ వరంగలే.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఒక నెల రోజులకు, 15 రోజులకు వచ్చేవారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ పాపులర్ అయినప్పటి నుంచి ఎక్కడికి మాత్రం వెళ్ళలేదు.
హ్మ్.
3 నెలలు పెద్ద కొడుకు దగ్గర ఉన్నారు. తర్వాత నా దగ్గరకొచ్చి నా దగ్గర ఎప్పటికి ఉండరు తను. ఊరికెళ్ళేవారు. నెలకు, 15 రోజులకు అట్లా వచ్చేవారు వెళ్ళి.
హ్మ్.
ఈసారి అస్సలుగా కనబడలేదు వ్యక్తి. మాకక్కడ భయం అనిపించింది, సడెన్‌గా కనబడకపోయేసరికి.
హ్మ్. మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇవ్వడం కానివ్వండి, వెతకడం ఇవన్నీ చేశారా?
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ తప్ప అన్నీ చేశామండి.
హ్మ్. అన్నీ ఇచ్చారు.
ఆ! ఆ! పోలీస్ కంప్లెయింట్ మాత్రం ఇవ్వలేదు.
హ్మ్.
ఎందుకంటే ఛానెల్‌కెళ్ళి ఒక 2 రోజులు చూద్దాం అనుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే మా నాన్నని అందరూ గుర్తుపడతారు.
అవును.
ప్రాణాలతో ఉన్నా అప్పజెప్తారు. ఏమన్నా హాని కలిగినా అప్పజెప్తారన్న నమ్మకంతోని మేము పోలీస్ కంప్లెయింట్ అయితే ఇవ్వలేదండి.
హ్మ్. అయితే ఇప్పుడు మీ నాన్నగారు కుర్చీ మడత పెట్టి అని చెప్పి ఒక పదం వాడడం జరిగింది.
అవును.
అయితే ఆ పదం మీద ఒక పాట కూడా రిలీజ్ అయింది. 'గుంటూరు కారం' సినిమా. మహేష్ బాబు గారిది పెద్ద సినిమాలో ఆ పాట పెట్టారు. ఆ విషయం మీకేమైనా తెలుసా?
నాకు తెలీదండి.
తెలీదు.
తెలీదు.
హ్మ్. ఇప్పుడు మీ నాన్నగారిని చాలామంది కొంతమంది తిడుతూ ఉంటారు. ఇంకొంతమంది పొగుడుతూ ఉంటారు. మీకేమనిపిస్తుంది?
అది ఎవరి అభిప్రాయం వారిదండి.
హ్మ్.
నేను దానికి ఏం అనలేను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు మహేష్ బాబు అంటే నాకిష్టం. కొందరికి పవన్ స్టార్ అంటే ఇష్టం.
హ్మ్.
అందరికి ఎవరి అభిప్రాయం వారికి ఉంటుంది. కొందరు తిట్టొచ్చు, కొందరు పొగడొచ్చు.
సో, అలాగే మీ నాన్నగారు కూడా అలాగే అంటారు.
అంతే.
అయితే మీతో ఏ విధంగా ఉంటారండి? బయట అయితే కొంచెం మాట్లాడుతూ ఉంటారు. అందరితో అలా మాట్లాడరు, కొంతమందితో. సో, మీతో ఎలా ఉంటారు ఇంట్లో?
మాతో అయితే బానే ఉంటారండి.
హ్మ్.
కాకపోతే ఆయనకి ఎక్కువ కొడుకులంటేనే ఇష్టం.
హ్మ్.
మెయిన్ పెద్ద కొడుకు, కోడలు.
మీ మంచి చెడులు చూడడం కానివ్వండి, లేకపోతే ఏం చేస్తున్నారని ఫోన్ చేయడం కానీ ఇవన్నీ ఏమైనా చేస్తూ ఉంటారా మీ నాన్నగారు?
ఎవరండి? ఆహా! లేదు. అట్లా ఆయన దగ్గర ఫోనే ఉండదు. వస్తే ఇంటికే, నైట్ లేకుంటే డేలో.
అంతే.
అట్లా ఆయన రాకపోవడం వల్లనే మేము బయట చూడడానికి వెళ్ళాము.
ఇప్పుడు ఈరోజు పొద్దున కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారు అంటే ఒక వార్తను విన్నాం మేము, ఆయనకి బాగాలేదు అని.
అవును.
ఏమైందండి?
ఆయనకి హెల్త్ ఇష్యూ కొత్తగా ఇప్పుడు ఆయనకి ఇప్పటిదాకా ఏ ప్రాబ్లం లేకుండే. మీరు నన్ను ఒక మాట ఇప్పుడు అడిగినందుకు నేను చెప్తున్నాను. ఈ ఛానల్లో ఆయన ఏమని పాపులర్ అయ్యారో అప్పటి నుంచి తాగుడు బాగా అయిపోయింది ఆయనది. అంతకుముందు కూడా తాగేవారు, కాదని కాదు, కానీ ఒక లిమిట్ ఉండే. ఇప్పుడైతే ఇంటర్వ్యూ అవుతుంది, తాగుతుర్రు, ఇంటికి వస్తుర్రు, అట్లా అవుతుంది.
ఇప్పుడు అంటే ఎక్కువగా తాగడం వల్ల ఆయనకి ఆరోగ్య సమస్యలు.
ఎక్కువ తాగడం వల్లనే అది లివర్ మీద ఎఫెక్ట్ అవుతుంది అంతే.
ఈరోజు ఏమైంది? ఈరోజు పొద్దున్న ఏమైంది అసలు?
ఈరోజు పొద్దున్నేం లేదు, ఆయనకి దమ్ము ఎక్కువ వస్తుంది, దగ్గు. అయితేనే వైజాగ్ సత్య గారు అన్నారు, నేను మంచి హాస్పిటల్కి తీసుకెళ్తాను. మా అమ్మ అన్నది ఈఎస్ఐ హాస్పిటల్లో మా అమ్మకు సర్జరీ అయింది. లివర్ తీసి ఒక పక్కకు మా అమ్మకు లివర్ లేదు రైట్ హ్యాండ్కి.
ఓకే.
ఆ ఈఎస్ఐ హాస్పిటల్లోనే సర్జరీ చేశారు మా అమ్మకి. మాకు ఈఎస్ఐ హాస్పిటల్ అంటే చాలా నమ్మకం, గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడికే తీసుకెళ్తామని నేను మా అమ్మ నిన్న సత్యన్నకి చెప్పాం. ఇంటికి ఆయననే తీసుకొచ్చారు, సత్యన్న గారే తీసుకొచ్చారు. అయితే ఆయన అన్నారు, లేదు ఇక్కడికి వద్దు, నేను మంచి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఖర్చు అంతా నేనే భరిస్తానని సత్యన్న చెప్పారు.
వెళ్ళారమ్మా మీరు హాస్పిటల్కి?
హాస్పిటల్కి వెళ్ళారు ఈరోజు 12.
ఏమన్నా తెలిసిందా మీకు అసలు ఏమైంది, ఏంటి, ఎలా ఉన్నారు, ఏమన్నా తెలుసు?
ఇప్పుడు అమ్మ వస్తేనే ఇంటికి, అమ్మ నాన్న వస్తేనే తెలిసేది.
ఓకే, సరే అమ్మా, thank you.
Thank you అండి.